చెంబ మారువేషంలో షాపింగ్ మాల్ లోపలికి వచ్చిన తర్వాత మనోహరి చెంబాతో ఈరోజు ఎలాగైనా సరే ఆ ఆత్మను బంధించాలని చెప్పి అంటూ ఉంటే మొత్తం నేను చూసుకుంటానని చెప్పి చెంబ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఆరు అక్కడికి రావడంతో ఆరు వాసనను పసిగట్టి ఆ ఆత్మ ఇక్కడికి వచ్చింది, నాకు అర్థమవుతుంది అని చెప్పి చెంబ మనోహరితో అంటూ ఉంటుంది. ఆరు షాపింగ్ మాల్ అంతా కూడా తిరిగి చూస్తూ గుప్తాతో, గుప్తా గారు షాపింగ్ మాల్ చాలా పెద్దదిగా ఉంది కదా, చాలా బాగుంది కదా గుప్తా గారు అని చెప్పి అంటూ ఉంటే, బాలిక నువ్వు చాలా అప్రమత్తంగా ఉండాలి, ఆ చెంబ ఇక్కడే ఉంది అని చెప్పి గుప్తా ఆరుని హెచ్చరిస్తూ ఉంటాడు. మరోవైపు అమర్ చిత్ర మాటలకు బాధపడి పక్కకు వచ్చేస్తాడు. అప్పుడు బాగి, ఏంటండి చిత్ర మాటలకి బాధపడుతున్నారా, మనం వేరే షాపింగ్ మాల్కి వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో వినోద్ అక్కడికి వస్తాడు. అన్నయ్య, చిత్ర మాటలకు నేను సారీ చెప్తున్నాను, మీకు ఏం కావాలో అది తీసుకోండి, పిల్లలు అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు, ఎన్ని కావాలంటే అన్ని బట్టలు తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటే thank you బాబాయ్ అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఇకప్పుడు అమర్ బాగీతో, చిత్ర మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు బాగి, ఇక్కడికి నేను వచ్చింది నా తమ్ముడి కోసం అని చెప్పి మనం ఏం తీసుకున్నా సరే ఖచ్చితంగా బిల్ పే చేసే వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే అండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఆ తర్వాత అమర్ బాగీతో, బాగి నువ్వు పిల్లలకు సెలెక్ట్ చేస్తూ ఉండు, నేను కాసేపు షాపింగ్ మాల్ అంతా కూడా తిరిగి వస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అలాగే అండి అని చెప్పి అక్కడున్న సేల్స్ గర్ల్ని కిడ్స్ సెక్షన్ ఎక్కడా అని అడిగి పిల్లల్ని అక్కడికి తీసుకొని వెళ్తుంది. ఇక ఆ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా బాగి బట్టలు సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. మరోవైపు సరస్వతి మేడం షాపింగ్ మాల్కి వచ్చిన తర్వాత అమర్కి నిజం చెప్పాలనుకొని మనోహరి కూడా అక్కడ కనిపించడంతో మనోహరిని చూసి వెనక్కి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది. ఈ మనోహరి ఉండగా అమరేంద్ర గారికి నేను నిజం చెప్పలేను అని సరస్వతి మేడం తిరిగి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు అమర్ ఇంటి దగ్గర బాగి నాకు మీరు సెలెక్ట్ చేయండి, మీకు నేను బట్టలు సెలెక్ట్ చేస్తాను అని చెప్పిన మాటలు గుర్తు చేసుకొని శారీ సెక్షన్కి వెళ్ళి, excuse me, latest design saris చూపించండి అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక అలా అమర్ బాగీ కోసం అని చెప్పి శారీ సెలెక్ట్ చేస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మా ఆయన బాగీ కోసం శారీ సెలెక్ట్ చేస్తున్నారా అని చెప్పి మెల్లిగా అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆరు అమర్ పక్కనే కూర్చొని ఉండడంతో చెంబ, ఈ ఆరు ఆత్మ ఆ అమరేంద్ర దగ్గరే ఉంది. ఈ అమర్ పక్కనుండగా ఆత్మను బంధించడం అసాధ్యం, కాసేపు వేచి చూద్దామని చెప్పి మనోహరితో అంటూ ఉంటుంది. అలా ఆరు అమర్ పక్కనే కూర్చుని ఉండడం ఇదంతా కూడా చెంబ గమనిస్తూనే ఉంటుంది. అమర్ బాగీ కోసం అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అన్నీ కూడా సెలెక్ట్ చేస్తూ ఉంటాడు. ఈ శారీ కలర్ బాగీకి బాగుంటుందేమో అని అమర్ ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఆరు, ఏవండి ఆ శారీ చాలా బాగుంటుందండి బాగీకి, ఆ శారీ తీసుకోండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక అమర్కి ఆరు మాటలు వినిపించినట్టుగానే కరెక్ట్గా తను చెప్పిన శారీనే అమర్ బాగీ కోసం అని చెప్పి సెలెక్ట్ చేస్తాడు. బాగీ కోసం ఇంకొక శారీ కూడా తీసుకుంటాను, తనకు ఎప్పుడు ఏమీ ఇవ్వలేదు కదా అని చెప్పి అమర్ తన కోసం మరొక శారీని కూడా సెలెక్ట్ చేస్తూ ఉంటాడు. ఏమండి ఈ బ్లూ కలర్ శారీ తీసుకోండి అని చెప్పి ఆరు అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో అమర్ బ్లూ కలర్ శారీలో బాగీ ఎలా ఉంటుందో ఊహించుకుంటాడు. ఇక ఆ శారీ తనకు బాగా సూట్ అవుతుందనుకొని ఈ శారీ కూడా ప్యాక్ చేయండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మరోవైపు బాగీ పిల్లలకు డ్రెస్సెస్ సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. మిస్సమ్మ, నీ సెలెక్షన్ చాలా సూపర్గా ఉంటుంది, ఈ డ్రెస్సెస్ చాలా బాగున్నాయని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఆశ్రమం నుండి సరస్వతి మేడం కూడా పిల్లల మెజర్మెంట్స్ తీసుకొని వస్తానన్నారు, ఇంకా రాలేదేంటో అని చెప్పి బాగి సరస్వతి మేడంకి ఫోన్ చేస్తుంది. మేడం, మేము షాపింగ్ మాల్లోనే ఉన్నాము, పిల్లల మెజర్మెంట్స్ తీసుకొని వస్తానన్నారు కదా, త్వరగా వచ్చేయండి మేడం అని అంటూ ఉంటే అలాగే అని చెప్పి సరస్వతి మేడం ఫోన్ పెట్టేసిన తర్వాత, నేను ఇక్కడ వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు, మనోహరి ఉంటే ఏంటి, ఈరోజు ఏది ఏమైనా సరే బాగీకి అమరేంద్ర సార్కి నిజం చెప్పిన తర్వాత ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని చెప్పి సరస్వతి మేడం షాపింగ్ మాల్ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అలా సరస్వతి మేడం షాపింగ్ మాల్ లోపలికి రావడం చిత్ర చూసేస్తుంది. వెంటనే మనోహరి దగ్గరికి వచ్చి, మనోహరి, కొంపలు మునిగిపోయాయి, ఆ సరస్వతి మేడం నీ గురించి నిజాలు బయట పెట్టడానికి లోపలికి వచ్చేస్తుంది అని అంటూ ఉంటే, చూడు చిత్ర, పొరపాటున నా గురించి బయటపడితే నీ గురించి కూడా నేను వినోద్ ముందు అన్నీ బయట పెట్టేస్తాను. ఎలాగైనా సరే సరస్వతి మేడం నుండి నన్ను సేవ్ చేయాల్సింది నువ్వే అని చెప్పి మనోహరి చిత్రను బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో చిత్ర సరస్వతి మేడం అమర్ దగ్గరకు వస్తూ, అమరేంద్ర గారు ఒక్కరే ఒంటరిగా ఉన్నారు, ఎలాగైనా నిజం చెప్పాలని సరస్వతి మేడం అమర్ దగ్గరికి వస్తూ ఉంటే చిత్ర బలవంతంగా సరస్వతి మేడంని ఒక గదిలోకి లాక్కుపోతుంది. ఇక అప్పుడే మనోహరి కూడా అక్కడికి వచ్చి, చూడు, మర్యాదగా వచ్చిన దారినే వెళ్ళిపో, బాగి కానీ అమరేంద్ర కానీ నిజం చెప్పాలని ప్రయత్నిస్తే ఇక్కడే నిన్ను చంపేస్తాను అని చెప్పి మనోహరి సరస్వతి మేడంకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఈరోజు నువ్వు నన్ను చంపేసినా సరే నీ గురించి నిజాలు బయటపెట్టే తీరుతాను అని సరస్వతి మేడం అంటూ ఉంటుంది. ఈవిడకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు అని చెప్పి కిడ్నాప్ చేసి సరస్వతి మేడంని కావాలని ఒక చోట బంధించి ఉంచుతుంది. అలా సరస్వతి మేడం నోరు కట్టేసి చేతులు కాళ్ళు కట్టి పడేస్తుంది. ఈ సరస్వతి మేడం రాకపోతే బాగీకి డౌట్ వస్తుందేమో అని చెప్పి సరస్వతి మేడం ఫోన్ నుండి మెజర్మెంట్స్ అన్నీ కూడా మనోహరి బాగీకి ఫార్వర్డ్ చేస్తుంది. మేడం మెజర్మెంట్స్ అన్నీ ఫార్వర్డ్ చేశారు అని చెప్పి బాగి ఆశ్రమంలో ఉన్న పిల్లలకు కూడా షాపింగ్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మనోహరి, ఈ సరస్వతి మేడం టెన్షన్లో పడి ఈ ఆరు సంగతి మర్చిపోయాను, చెంబా త్వరగా ఆ ఆరుని బంధించు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఏంటి మనోహరి బంధించేది, ప్రతిసారి కూడా ఆ ఆత్మ పక్కన ఎవరో ఒకరు ఉంటున్నారు, తన కుటుంబం ఉండగా నేను ఆ ఆత్మను బంధించడం కష్టమవుతుంది అని చెప్పి చెంబ అంటూ ఉంటుంది. ఇక బాగి వాళ్ళు షాపింగ్ పూర్తి చేసుకున్న తర్వాత బిల్ కట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు ఆరు చెంబ నుండి తప్పించుకోవడం కోసం అని చెప్పి బాగి తీసుకువెళ్తున్న కవర్లలో దూకేస్తుంది. అలా తను షాపింగ్ చేసిన కవర్స్లో ఆరు తల దాచుకొని చెంబ నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక బాగి వాళ్ళు షాపింగ్ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళతో పాటు ఆరు కూడా ఇంటికి వచ్చేస్తుంది. మరోవైపు ఆశ్రమానికి బాగి పిల్లలు అమర్ వీళ్ళందరూ కలిసి వచ్చి పిల్లల కోసం అని చెప్పి కొత్త బట్టలు ఇస్తూ ఉంటారు. సరస్వతి మేడం షాపింగ్ మాల్కి వచ్చారని అన్నారు. ఆవిడ మాకు కనిపించలేదండి, వాట్సాప్లో నాకు మెజర్మెంట్స్ ఫార్వర్డ్ చేశారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మేడం అక్కడికే బయలుదేరారు, నేను ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి అక్కడ పనిచేసే రాజు అంటూ ఉంటాడు. మేడం షాపింగ్ మాల్కి వస్తే మమ్మల్ని కలవకుండా వచ్చేయడం ఏంటి అని బాకీ అమర్ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అలా పిల్లలందరికీ బట్టలు ఇచ్చేసిన తర్వాత, సరే అండి మేము మళ్ళీ ఎప్పుడైనా వస్తాము, పండగకు సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి బాగి అమర్ పిల్లలు వీళ్ళందరూ కూడా వాళ్ళకు బాయ్ చెప్పి అక్కడి నుండి ఇంటికి వచ్చేస్తారు. ఇక ఇంటికి వచ్చాక బాగి అమర్తో, ఏమండి ఆశ్రమంలో ఉన్న సరస్వతి మేడం ఆరు ఒక్క వాళ్ళ వార్డెన్ సరస్వతి మేడం ఇద్దరు ఒక్కరే అయ్యి ఉంటారా? ఆవిడ నిజంగానే షాపింగ్ మాల్కి వచ్చుంటారా? వస్తే మనకు కనిపించాలి కదా అని చెప్పి అంటూ ఉంటే, నేను కూడా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను బాగి, మనం సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తే అప్పుడు ఆ మేడం ఈ మేడం ఒక్కరా కాదా తెలుస్తుంది అని చెప్పి రాథోడ్ని పిలిచి, రాథోడ్ వెంటనే రేపు నువ్వు చిత్రవాల షాపింగ్ మాల్ సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా కలెక్ట్ చేసుకొని తీసుకురా. సరస్వతి మేడం మాల్కి వచ్చారని అంటున్నారు, కానీ ఆవిడ మమ్మల్ని కలవకుండానే వెళ్ళిపోయారు.
ఆ సరస్వతి మేడం, మనోహరి వాళ్ళ వార్డెన్ సరస్వతి మేడం ఇద్దరు ఒకరా కాదా తెలుసుకోవాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఓకే సార్ అని చెప్పి రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక వినాయక చవితికి విగ్రహంతో పాటు పూజకు కావాల్సినవన్నీ కూడా తర్వాత రోజు ఉదయాన్నే బాగి పిల్లలు వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉంచుతారు. బాగి నేను రెడీ చేస్తాను పిల్లలు అని చెప్పి గదిలోకి వచ్చి మెడలో నెక్లెస్ వేసుకొని రెడీ అవుతూ ఉంటుంది. ఇకప్పుడు అనుకోకుండా బ్లౌజ్ థ్రెడ్కి నెక్లెస్ చిక్కుకుపోవడంతో ఏవండి వచ్చి కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పి బాగి అమర్తో అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ బాగి బ్లౌజ్కి చిక్కుకున్న నెక్లెస్ని తీస్తూ ఆ నెక్లెస్ని కొరుకుతూ సెట్ చేస్తూ ఉంటే ఇక బాగి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. అలా బాగి రెడీ అయిన తర్వాత ఈ శారీలో చాలా బాగున్నావు బాగి అని చెప్పి అమర్ తనకి కాంప్లిమెంట్ ఇస్తాడు. ఇక మొట్టమొదటిసారి అమర్ తన అందాన్ని పొగట్టంతో బాగి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. పూజకు టైం అవుతుంది, త్వరగా కిందికి రా అని చెప్పి అమర్ అంటాడు. బాగి, అమర్, పిల్లలు వీళ్ళందరూ కలిసి పూజ చేస్తూ ఉంటారు. ఆరు కూడా అక్కడే ఉంటుంది. ఇక అప్పుడు చంబ కాసేపట్లో వినాయక చవితి పూజ కూడా పూర్తవుతుంది. పూజ పూర్తయి వాళ్ళందరూ కూడా ఆ అక్షింతలు తలపై చల్లుకుంటే ఆ పూజ ఫలితం వాళ్ళకు దక్కుతుంది. ఆరు కూడా మామూలు మనిషి అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పూజ జరగకూడదు అని చెప్పి మనోహరి నువ్వే ఏదో ఒకటి చేసి పూజను చెడగొట్టాలి అని అంటూ ఉంటే చిత్ర నువ్వు కూడా నాకు సాయం చేయాలని మనోహరి చిత్రతో అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.